నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అనకాపల్లిలో దీపావళి సంబరాలు అంబరాన్నంటాయి. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని గవరపాలెం బాలగణపతి సేవా సమితి శివరాధ్య ఆశ్రమం సౌజన్యంతో కర్రి రామకృష్ణ ఆధ్వర్యంలో నరకాసుర వధ కార్యక్రమం జరిగింది. దీపావళి సందర్భంగా సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అలరించాయి. అద్భుత ప్రదర్శనలు చేసిన చిన్నారులకు ముఖ్య అతిథి జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి చేతుల మీదుగా బహుమతుల ప్రదానం జరిగింది.
అటువంటి అన్నయ్య భీమరశెట్టి రామ్కి గారికి, అనకాపల్లి ఇన్ఛార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కేని గారికి, అదేవిధంగా కొణతాల రామకృష్ణ గారి గురువు గారికి, మీ యొక్క నేతృత్వంలో అనకాపల్లి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో సుఖ సంతోషాలతో ఇంకా అభివృద్ధి, ఈ రోజు జరుగుతున్న అభివృద్ధి కన్నా ఇంకా 10 రెట్లు ఎక్కువ జరిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము పిలవగానే ఇక్కడికి ప్రతిసారి కూడా వచ్చేసి లాస్ట్ టైం రామ్కీ గారి అన్ని ఆధ్వర్యంలో ఫస్ట్ టైం నరకాసుని వధ చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. ఇంత గ్రాండ్ గా మమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి రామ్కేని గారికి, అదేవిధంగా వీధిలో ఉన్న పెద్దలకి, గవరపాలెం ఉన్న ప్రజలందరికీ, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అనకాపల్లి ప్రజలందరికీ కూడా ఈ నరకాసుర వధ సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు బాలగణపతి సేవా సంఘం శివారాధ్య ఆశ్రమం ద్వారా కర్రి రామకృష్ణ మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నరకాసుర వధ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరులు భీమశెట్టి రామ్కి గారికి, అలాగే జనసేన పార్టీ నేతలకు, కూటమి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజక ప్రజలందరికీ కూడా ఈ అందరి ఇళ్లలోని చీకటిని తొలగించి ప్రతి ఒక్కరి కళ్ళల్లో దీపాలు వెలగాలని ఈ యొక్క దీపావళి సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Shri Balaganapathi సేవా సంఘం అలాగే శివరాజ్య ఆశ్రమం ఆధ్వర్యంలో ఈ రోజు నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించిన తమ్ముడు రామకృష్ణకి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చెడుపై మంచి గెలుపుకు ప్రతీకగా మనం అందరం చేసుకున్న దీపావళి కార్యక్రమానికి మీరందరూ హాజరవడం ఎంత ఆనందంగా ఉంది. అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ దీపావళి సందర్భంగా ఆనందం అరివెళ్ళాలని, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, అలాగే అనకాపల్లి అభివృద్ధి ప్రదాత కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, thank you, thank you very much.